చె బయట చెయ్యే బయట బయట సీఎ ఫోన్ చే ఏమనుకుంటున్నా నా గురించి నువ్వు సిస్టమ్ లో నూట యాభై ఒకటి ఆయన ఎట్లా అమ్ముతాడు అంటే ఒక పది రూపాయల డిఫరెన్స్ ఎన్ని ఎన్ని వందల డిఫరెన్స్ వస్తుంది అడిగితే తప్పంటే ఎట్లా అడిగితే తప్పంటే ఎట్లా కస్టమర్ తో రెక్లెస్ గా మాట్లాడతాం కరెక్ట్ కాదు అడిగితే తప్పంటే ఎట్లా అడిగితే తప్పంటే ఎట్లా అడిగితే తప్పంటే ఎట్లా ఎవరో నేను తెలిసేస్తున్నా నీకు ఇంకోటి ఇంకోటి కాదు నేను ఎవరో తెలిసేస్తున్నా వచ్చింది ఆయన నేను ఎవరు తెలుసా సార్ నీకు రప్పటి చెప్పాలి సార్ అమ్ఆర్ పెడితే ఆ సార్ ఉన్నారు కదా ఆ సార్ అడిగారు వన్ ఫార్టీ వన్ ఉంది సార్ సార్ వన్ ఫిఫ్టీ వన్ సిస్టమ్ అంటే మా బావ గారు వచ్చి ఏంటి తీసుకున్నారు చూడండి సార్ వన్ ఫార్టీ వాళ్ళు అర్సెన్స్ నాకు ఓ మెడిసిన్ పికప్ చేసుకుంటాను నేను నాకు దీని మీద ఎంఆర్పి సిస్టమ్ ఎంఆర్పి చెప్తు నాకు నువ్వు టీ మెడిసిన్ తీయని బయట రోహిత్ రోసారి మెడిసిన్ తీయబట్టి ఒకటి ఎంఆర్పి తీయని బయట మొత్తం అంతా అంతేలాగా జరుగుతుంది ఇక్కడ ఒక ఒక సెస్ట్ ఒక దాంట్లో పది రూపాయలు మనకి డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటాయి రోజు ఎట్లా పెడతారు అసలు నాకు అర్థం కాదు మీరు అయితే ఎవరు ఇంజనీర్ అంటే ఏం చేస్తారంట డిస్కౌంట్ తీసుకునే దొబ్బై చెప్పటికి చెప్పేటికి ఇది మాట్లాడు నేను మాట్లాడినప్పుడు రమ్మని చెప్పి ఎక్కడున్నాడు రమ్మని చెప్పి ఎక్కడున్నాడు రమ్మని ఇండర్ మర్యాదగా తన నెంబర్ అయితే నేను కనుక ఇష్టం అంటే పొందు పని దుబ్బేమని చెప్పాడు అని చెప్తున్నాడు ఆరోగ్యమే మహాభాగ్యం అది అందరికీ తెలిసిన విషయమే కానీ ఈ రోజు ఆరోగ్యం రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది ఎందుకంటారా ఇంకే చూడండి అపోలో ఫార్మా అంట అపోలో ఫార్మాలు ఒక వ్యక్తి గన్నవరం అనేది గన్నవరం గాంధీ వం సెంటర్ కరెక్ట్ గా కంగిపాడు బస్ స్టాండ్ పక్కనే ఉన్న ఒక ఫార్మా యూనిట్ ఇది అయితే కనుక దీనిలో ఒక వ్యక్తి ఒక మెడిసిన్ కావాలని చెప్పి వస్తే కనుక నూట యాభై ఒక్క రూపాయలు తీసుకున్నారు స్ట్రిప్స్ మీద ఎంఆర్పి చూస్తే నూట నలభై ఒకటి ఉంది అడిగితే ఏం చెప్పారు సిస్టమ్ లో రికార్డ్ అయింది అంతేం చెప్పన్నారు వాళ్ళ బియ్య అది ఏంటనేది బయటకు వచ్చారు అది మా బావగారు తీసుకుంది నేను అడిగా ఎందుకు ఎక్కువ తీసుకున్నారని చెప్పి లోపల పోయి అడిగా సిస్టంలో రికార్డ్ అయింది ఏం చెప్పాడు ఇంతే అంటే ఎట్లా చెప్పగల తమ్ముడు నీ ని అడిగంటే నీకు ఇష్టమైతే తీసుకో లేకపోతే మెడిసిన్ పెట్టేసి పో అని చెప్పాడు నేను బూతులు తిట్టా ఎందుకు తిట్టకూడదు అడుపు మంట కాబట్టి నేను పది రూపాయలు ఎఫోర్డ్ చేయగలను కాబట్టి మెడిసిన్ తీసుకుని ఇంటికి పోతున్నా రోజు ఇదే స్ట్రిప్ ఒక్క మెడిసిన్ సింగిల్ పీస్ కూడా ఏదో కట్ చేయకుండా ఇచ్చే స్ట్రిప్ ఇది నూట నలభై ఒకటి కాదు నూట యాభై ఒకటి అని చెప్తే కనుక ఐదు రూపాయలు కూడా లేకపోతే కనుక మెడిసిన్ వదిలేసి మెడిసిన్ వేసుకోకుండా జనాలు ఏమవుతారనేది ఆలోచించండి ఒకసారి ఫార్మా అని ఇప్పటికే దొంగ అని చెప్పి ముద్ర ఉంది ఇలాంటి దొంగ పనులు చేస్తే కనుక దొంగ అనికే ఇంకేం మిమ్మల్ని పెద్ద పెద్ద బ్రాండ్లు పెట్టుకుని పెద్ద పెద్ద సంస్థలని చెప్పుకుని చివరికి ఇంటర్మీడియట్ చదువుకున్న వాడిని ఐటీఐ చదివిన వాడిని ఇక్కడ మనకి గా పెట్టి నా ముందే ఒక వ్యక్తి వచ్చి కాలు పెనుకింది మెడిసిన్ ఇమ్మంటే కనుక ఏదో మెడిసిన్ ఇస్తాడు ఎందుకు ఇచ్చేవా మెడిసిన్ అంటే కనుక నొప్పికి ఇచ్చే మెడిసిన్ నాకు ఫార్ములా తెలిసి అంటాడు నాలుగు ఫార్ములేషన్స్ అడిగా ఏ ఫార్ములేషన్లో ఏ కాంబినేషన్లో మెడిసిన్ ఇస్తామని చెప్పి తెలియదు అంటాడు ఇవ్వచ్చా అట్లా మెడిసిన్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా మెడిసిన్ ఇవ్వచ్చా నార్మల్గా వాడు అంటే రాత్రి పదకొండు గంటల తెల్లాజన్న రెండు అర్ధరాత్రిలో మెడిసిన్ షాప్ నడుపుకోమని చెప్పి నీకు ఇచ్చిన లైసెన్స్ దేనికోసం ఇచ్చాము నువ్వు కరెక్ట్ మెడిసిన్ ఇస్తావు కరెక్ట్ ప్రైస్ కి ఇస్తావనే కదా ఎదురుకుండా నిజాయితీకి ఇచ్చే మెడికల్ షాప్ ఏమో తొమ్మిది గంటలకే మూ ఇస్తావు ఇక్కడేమో ఒంటి గంట దాకా ఉంచుతావు ఇక్కడేమో దోపిడీ చేస్తున్నావు ఇదేం పద్ధతి అడగడానికి వస్తే ఏమో దౌర్జన్యం ఈ చేతనే చెప్పుకోమంటాడు మెడిసిన్ వదిలేసమంటాడు ప్రాణం మీద వచ్చినప్పుడు మెడిసిన్ తీసుకుంటాము అవసరం ఉంటేనే మెడిసిన్ తీసుకుంటాము ఇదేమి కూడలింక్ కాదు లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ చాక్లెట్ ప్యాకెట్ కాదు అవసరం ఉంటే తీసుకుని వెళ్ళిపోవడం కాముగా ఇంటికి మెడిసిన్ వేసుకోకపోతే ఇబ్బంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పది గంటలకు వచ్చేమంటేనే అవసరం ఉన్నట్టు లెక్క ఇక్కడ అలాంటి టైంలో వచ్చినప్పుడు నీ ఇష్టం దోపిడీ చేస్తాను అంటే మటుకు చూస్తూ కూర్చోము నా పేరు శేష్ కుమార్ నేను భారతీయ జనతా పార్టీకి జిల్లా ప్రధాన గారు నేను పార్టీ వంశిగా నేను మాట్లాడలేదు సామాన్య వ్యక్తిగా సమాజం మీద ఉన్న ప్రేమ వ్యక్తిగా ఈ క్వశ్చన్ చేస్తున్నాను నేను అపోలో హండ్రెడ్ పర్సెంట్ దీనికి సమాధానం చెప్పాల్సిందే ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ మీద చాలా అనుమానం ఉంది నాకు ప్రతి అవుట్లెట్ లో కొన్ని వందల మెడిసిన్స్ అక్కడ వెనకాల పెట్టి కూర్చున్నావు ఏది ఎంఆర్పికి నువ్వు అమ్మట్లేదేమో అని చెప్పి నాకు అనుమానంగా ఉంది ఇది ఇమ్మీడియట్ గా రాష్ట్ర నాయకులు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి అదే విధంగా రేపు ఉదయమో లేకపోతే ఎల్లుండి మార్నింగ్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని కూడా కలిసి నేను ఈ ప్రూఫ్ చూపించి ఇవ్వ అదే విధంగా డ్రగ్ కంట్రోల్ డైరెక్టర్ కి నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను రేపు మార్నింగ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అపోలో ఫార్మసీ ప్రతి దాని మీద కూడా ఎంఆర్పి ఎక్స్పైరీ డేట్లు అసలు కంపెనీ అమ్ముతున్నావా నీ ఇష్టం నమ్ముతావా ప్రతిని కూడా నిగ్గు తెల్చే విషయాన్ని మీరు తేల్చాల్సిందిగా నేను మీడియా ప్రకటన సాక్షిగా నేను కోరుకుంటున్నాను భారత్ మాతా జై హింద్ తీసుకోవాలా మీకు డిస్కౌంట్ ఏమో డిస్కౌంట్ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది అని చెప్తారు మీకు డిస్కౌంట్ ఇస్తున్నా మందులు కొట్టే ఆ అకౌంట్ మీ మీ అకౌంట్లో పడితే మీ ఫోన్ నెంబర్ చెప్పండి అంటారు అమాయకులు ఫోన్ నెంబర్ చెప్పి ఆకర్షణీయమైన పథకం లాగా చెప్పి మందులు తీసుకువెళ్ళ దగ్గర వెళ్ళిపోతాయి జనవరిలో నా మూడు బ్రాంచ్లు ఉన్నాయి